చేశాను కదా, చాలా బాగుంటుంది. ఇది 1 వీక్ అయినా కానీ సరే ఈ రైస్ అనేది చక్కగా ఉంటుంది. తినేటప్పుడు జస్ట్ కొద్దిగా వేడి చేసుకుని తింటే చాలు. రైస్ అయితే నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నానండి. ఇక్కడ రైస్ అయితే ఇంకా శుభ్రంగా 1కి 2 సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగేద్దాం. మాసం రైస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నేను చేయబోయేది మాత్రము మిఠా ఖానా చేస్తున్నాను. హాఫ్ కిలో అయితే ఇంకా రైస్ తీసుకున్నాను కరెక్ట్గా. ఇప్పుడు శుభ్రంగా ఒకసారి అయితే కడిగాను. మనకు సరిపోయినట్టుగా ఎసురు అయితే ఇంకా పెట్టేసానండి నేను. ఎసురు పెట్టిన తర్వాత ఇందులో ఒక ప్లేట్ అనేది కవర్ చేసేసి నేను స్టవ్ మీద అయితే రైస్ పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ మనకు కుక్ అవ్వాలి. రైస్ అయితే ఇంకా పెట్టేశాను. ఇప్పుడు మనకు కావాల్సింది ఇక్కడ జీడిపప్పు కావాలా, ఎండి ముక్కలు కావాలా, ఎండి కొబ్బరి ముక్కలు చిన్నగా కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నెయ్యి కూడా రెడీగా ఉంది మనకు. ఆ లోపు మనకు రైస్ కుకింగ్ అయ్యే రైస్ ఉడికే లోపు మనం ఇక్కడ ఇలాచి అనేది పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మనకు రైస్ ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేద్దాము. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి, ఇంకా రైస్ ఉడకలేదు. జస్ట్ ఇప్పుడిప్పుడు పొంగొస్తుంది లైట్ లైట్గా. మనము ఎలాగా తింటామో రోజువారీ రైస్ అలాగే కుకింగ్ చేయాలి, దీనికి అలాగే ఉడకబెట్టాలన్నమాట. రైస్ అయితే మనకు మిఠాఖానా కోసము ఈ టైప్ రైస్ అయితే ఇంకా చాలా అండి. మరి మెత్తగా అయితే కుక్ చేయలేదు నేను ఇక్కడ. మరి అంత రైస్ అంటూ గింజ గింజ లేకుండా ఈ మాదిరిగా మనం ఎలా తింటాము రైస్, మామూలు రైస్ ఆ టైప్గానే నేను ఇక్కడ వారుస్తున్నాను. ఇప్పుడు రైస్ అయితే ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు అన్నం అనేది వారుద్దాము. షుగర్ అయితే నేను ఇక్కడ హాఫ్ కిలోకి కొద్దిగా తక్కువ తీసుకున్నాను. రైస్ అయితే దీని నిండుగా తీసుకున్నాను. షుగర్ అయితే కనుక కొద్దిగా తగ్గించి తీసుకున్నాను. కొద్దిగా తక్కువ తినాలనుకుంటే ఇంకా కొద్దిగా తగ్గించుకోవచ్చు, ఇంకా బాగా తినాలనుకుంటే సమానంగా వేయవచ్చు. మొత్తానికి ఈ కాజు, ఎండు కొబ్బరి, కిస్మిస్ అనేది మనం ఫ్రై చేద్దాం గీలో. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసాను. ఇందులో ఘీ అయితే వేస్తున్నానండి.
ఇక్కడ కాజు అయితే ఘీ కొద్దిగా లైట్గా వేడెక్కిన తర్వాత నేను కాజు దీంట్లో వేసి బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తాను. ఇప్పుడు కాజు అయితే నేను మంచి బ్రౌన్ కలర్ అండి, ఈ కలర్ అయితే చాలు మనకు. ఎక్కువ బ్రౌన్ అయితే ఇంకా చేదు అనేది వస్తుంది, అందుకనేసి లైట్ బ్రౌన్ కలర్ చేశానండి. ఇక్కడ ఎండు కొబ్బరి ఉంది కదా, ఎండు కొబ్బరి కూడా జస్ట్ అలాగేసి ఇలా తీసేద్దాము. మరి మాడిపోతే కనుక బాగోదు. ఇది కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఇది ఫ్రై చేసేద్దాము. జస్ట్ ఇలా వేసాను చూడండి, బాగా ఘీ మనకి ఏడిగా ఉంది కదా, అందుకనేసి మనము ఇలాగేసి ఒకసారి రెండు సార్లు ఇలా గంట ఆడించేసి ఇలా తీయడమే. మరి ఎక్కువసేపు పెడితే కనుక మరి నల్లగా అయిపోతే ఇంకా టేస్ట్ అనేది అస్సలు బాగోదు. జస్ట్ ఇలాగైతే ఇంకా చాలు. చూస్తున్నారు కదా, ఈ మాత్రం అయితే తీసేస్తున్నాను. ఇంకా నేను కొద్దిగా సైడ్కి తీసిన తర్వాత కూడా మనకు వేడి వేడి మీద కొద్దిగా కలర్ ఇంకా బాగా వస్తుంది. మరి అలాగే పెట్టామనుకోండి మంచి బ్రౌన్ అవుతుంది కలరు, అందుకనేసి వదిలేస్తున్నాను.
ये पानी पीती ही मैं। थायराइड ज्यादा होने का अलग रहने का अलग। ये गोली बरतना पड़ता बता नहीं तो उन्हें लिखता डोज ये कैसे बरतना पड़ता।
ఇప్పుడు నేను ఇక్కడ కిస్మిస్ కూడా ఫ్రై చేసి ఇదే ఘీలో నుండి తీస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటూ మనకి ఏది నచ్చితే అది ఏవైనా కానీ సరే వాల్నట్ వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, మనకు అందుబాటులో ఏముంటే అవి మనము ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అయితే కనుక ఇక్కడ నేను మూడు అయితే కనుక తీసుకున్నాను, ఎండు కొబ్బరి, కాజు, కిస్మిస్. జస్ట్ చూడండి ఘీ అయితే బాగా ఎక్కువగా బాగా హీట్ మీద ఉంది. ఇదే ఘీలో నేను షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ముందుగా నేను వాటర్ వేద్దాం అనుకున్నాను, ఘీ అంటే ఇంకా నేను షుగర్ కడగాలనేసి. ఆ నెయ్యి బాగా మనకు హీట్గా ఉంది కదా, అందుకనేసి వాటర్ వేస్తే కనుక మళ్ళీ తుళ్ళు పడిపోతుంది. అందుకనేసి కొద్దిగా మనము ముందుగా షుగర్ వేసిన తర్వాత ఇలాగ వేసానంట. ఘీ బాగా వేడిగా ఉంది కదా, అందుకనేసి మనకు షుగర్ అనేది కరిగితే చాలండి, తీగ పాకం కూడా రావసరం లేదు, కరిగితే చాలు. కొద్దిగా మనం గంట ఇలాగ ఆడించామనుకోని షుగర్ అనేది చాలా ఫాస్ట్గా మనకు కరిగిపోతుంది.
ఇప్పుడు మనకు షుగర్ అయితే ఇక్కడ బాగా కరిగిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కరిగిందో చూడండి. ఇప్పుడు బాగా మనకి తీగ పాకము లేదా లేత పాకము ఏం అవసరం లేదు, మనకు షుగర్ అనేది జస్ట్ కరుగుతూనే చాలు. ఇక్కడ రైస్ ఉంది కదా, ఇప్పుడు ఈ రైస్ అనేది వేడి వేడిగా ఉంది కదా, ఈ రైస్ అనేది మనం కొద్దిగా అంటే పౌడర్ లాగా పొడి పొడిగా, పౌడర్ లాగా కాదు పొడి పొడిగా, ఓకేనా? ఓకే, మనం ఎక్కువసేపు పెడితే ఏంటి ఇక్కడ మనం షుగర్కి మనము వాటర్ వేసింది కొద్దిగా కదా, అందుకనేసి కరిగి కరిగి ఇది అయిపోతుంది. అందుకనేసి మళ్ళీ ఎలాగున్న షుగర్ అలాగ మొదలు వస్తుంది మనకు. ఇప్పుడు మనము ఉడికిన రైస్లో ఇలాగా కరిగి పెట్టిన షుగర్ సిరప్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. వేసిన తర్వాత ఒక్కసారి బాగా రైస్ని, అంత బాగా ఉడికిన రైస్ చూస్తున్నారు కదా, మరి మనకు మామూలు లాగేసింది రైసు. ఇందులోనే మనం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాం. ఇలాచి పౌడర్ యాడ్ చేసేసాను. ఇక్కడ మనకు షీరా ఉంది కదా, ఇదంతా మనకు లాగేస్తుంది. చల్లగా అయిపోతే కనుక ఇది వేడి మీద వేసాం కదా మనము షుగరు షరప్ అనేది కొద్దిగా చల్లగా అయింది. ఇక్కడ రైస్ వేడిగా ఉంది, ఇక్కడ షుగర్ షరప్ కూడా వేడిగా ఉంది, అందుకనేసి మనకు రైస్ ఆ మాదిరిగా వచ్చింది. కొద్దిగా వేడి అంటే షరప్ కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మనం యాడ్ చేస్తే మనకి రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అది కూడా మనం కొద్దిగా గమనించాలా. లాగడం అంటే కనుక కొద్దిగా జస్ట్ కొద్దిగా సేపు మనం అలా వదిలేసామనుకోండి, ఇది చల్లబడిపోయి మనకు మొత్తానికి రైస్ అనేది లాగేస్తుంది, షరప్ అస్సలు ఉండదు. ఒక్క 2 మినిట్స్ పాటు మనం ఫ్యాన్ గాలికి అయితే పెడదాము, ఎందుకంటే షరప్ అనేది ఫాస్ట్గా మనకు లాగేస్తుంది. ఫ్యాన్ కి రఖాతు జల్. ఇక్కడ ఫుల్ అంటే మన ఫుడ్ కలర్ మనకు నచ్చితే వేయవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నేను గ్రానీస్ ఎందుకు చేస్తున్నానంటే థంబ్నైల్ అనేది మనకు బాగా కుదరాలి అనుకుంటే ఇంకా కొద్దిగా గ్రానీస్ చేస్తే బాగుంటుంది, కలర్ఫుల్ కూడా ఉంటుంది. అందుకనేసి కొద్ది కొద్దిగా వేస్తున్నాను ఫుడ్ కలరు. మీకు నచ్చకపోతే ఫుడ్ కలర్ వేయకండి. ఇది వచ్చేసి మనకు ఎల్లో, ఈ కలర్ వచ్చేసి మనకు రెడ్.
మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎల్లోనే కలిపేద్దాము. వేడిగా ఉంది కదా, అందుకనేసి ఏం వాటర్ అయినా మిల్క్ అయినా ఏం అవసరం లేదు. జస్ట్ వేడి రైస్ మీద కొద్దిగా వేసి ఇలా కలిపేస్తే కనుక మరి చల్లగైన రైస్కి అయితే కనుక అంత కలర్ రాదు గుడక. వేడిగా ఉంది కదా రైసు, అందుకనేసి మనకు మంచి కలర్ అనేది వాటర్ లేకుండా మిల్క్ లేకుండా ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎల్లో కలర్ అనేది మనం ఫుడ్ కలర్ ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రెడ్ కలర్ కొద్దిగా చూసుకొని వేయాలా, లేదంటే ఇంకా మరీ ఎక్కువగా కలరు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము షుగర్ సిరప్ అనేది వేసాము. ఇందులో షుగర్ సిరప్ వేసిన తర్వాత మనకు వేడి మీద లూజ్గా అనిపిస్తుంది. నేను కొద్దిగా ఫ్యాన్ గాలికి అయితే పెట్టేశాను. ఫ్యాన్ గాలికి పెట్టేసి మనము అస్తమానము ఇలాగా కలుపుతూనే ఉండాలన్నమాట. వేడి అనేది తగ్గుతూ ఉంటే ఈ షుగర్ సిరప్ అనేది లాగేస్తూ ఉంటుంది అనమాట. స్మూతీగా చాలా బాగుంటుంది. మనం అంత వేడి మీద వద్దు అనుకుంటే కనుక కొద్దిగా లైట్గా చల్లగా అయిన తర్వాత అయినా కానీ సరే వేయవచ్చు. అస్సలు ఎక్కడైనా లైట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది అంతేగాని ఎక్కడ మనకు ఇంకా ఎక్కువ లూజ్ అంటూ లేదు, సరేనా? ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే రైస్ ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్ పైన వేసిన మనం చేసి పెట్టిన మిఠా ఖానాని ప్లేట్లో అయితే కనుక నింపేస్తున్నాను. మొత్తానికైతే మనకు మిఠాఖానా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో కూడా నేను తీసి ఇక్కడ పెట్టాను, చూస్తున్నారు కదా. ఈ మాదిరిగా అయితే కనుక నేను ఇప్పుడు మనం ముందుగా రైస్ అయితే దీంట్లో కూడా నేను కొద్దిగా షుగర్ సిరప్ ఉంది కదా చివరికి వచ్చింది, అది అనేది నేను కొద్దిగా ఇందులో కూడా యాడ్ చేశానండి. జస్ట్ కొద్దిగా మనకు ఇంకా అందంగా కనిపించాలనేసి నేను గ్రానిష్ చేస్తున్నాను కలర్ఫుల్గా. ఇది కూడా ఆప్షనల్, మనం చేయాలంటే చేయవచ్చు, లేకపోతే లేదు. మొత్తం కలర్ ఫుడ్ వేయకుండా నేను జస్ట్ కొద్దిగా గ్రానిష్ కోసం అంటేనే తీసుకున్నాను. అంటే థంబ్నైల్ అనేది బాగా హైలైట్గా వస్తుంది అనేసి నేను ఇలాగ గ్రానిష్ అయితే చేస్తున్నాను.
అయినా కావాల్సింది కాజు అయినా కానీ సరే, ఏవైనా కానీ సరే, డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా ఇలాగ జస్ట్ మొత్తానికి గీతో బాగా చేశాను కదా, చాలా బాగుంటుంది. ఇది 1 వీక్ అయినా కానీ సరే ఈ రైస్ అనేది చక్కగా ఉంటుంది. తినేటప్పుడు జస్ట్ కొద్దిగా వేడి చేసుకొని తింటే చాలు. ఇంట్లోనే మనము ఈ స్వీటు అప్పటికప్పుడు మనం ఏం చేయాలి అని ఆలోచించ అంటే ఆలోచన వచ్చినప్పుడు మనం ఏం చేయాలని మనకు తోయదు కదా. జస్ట్ మన ఇంట్లో రైస్ ఉన్నా చాలు, మనం ఈ Sweet rice ఇంట్లో చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఆ పిండి ఈ పిండి వేసి చేయడం కన్నా అప్పుడప్పుడు ఇలాగ Sweet rice అయితే ఇంకా చక్కగా చేసేసుకొని ఇలాగా కలిపేసుకొని నీట్గా ఎవరైనా మన ఇంటికి చుట్టాలు బంధువులు వచ్చినప్పుడైనా కానీ సరే వాళ్ళకి మాటల్లో పెట్టి నాలుగు మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ మనము అన్నం వండినంతసేపే మనకు ఈ టైం కూడా సరిపోతుంది. చూస్తున్నారా, కలర్ఫుల్గా బాగుంది కదా రైస్ మిఠాఖానా. ఏ ఫంక్షన్లకైనా దేనికైనా కానీ సరే ఇంపార్టెంట్గా మనమైతే ఇంకా మన ఇల్లుల్లో ఏ పెళ్ళిళ్ళకైనా కానీ సరే, ఏ పండగలకైనా కానీ సరే అప్పుడప్పుడు మిఠాఖానా చేయడం మాత్రం ఒక స్పెషాలిటీ అనమాట. చాలా గుమగుమలాడే ఇలాగ డ్రై ఫ్రూట్ చేసేసి చక్కగా కలర్ఫుల్గా చూస్తున్నారు కదా, ఇలాగైతే ఈరోజు చేసాను నేను. మీకు ఈ వీడియో ఎలా కనిపిస్తుందో చూడండి ఒకసారి.